3, 2, 1, 0.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరుజిల్లా కావలి పాతూరు శివాలయంలో చోరీ చేసిన దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్ లో గుర్తించారు. గర్భగుడి ముందున్న హుండీని పగలగొట్టి దేవాలయం వెనుకకు తీసుకువెళ్లి హుండీలోని నగదును దొంగ తీసుకువెళ్లాడు. ఈ విషయం తెలుసుకున్న ఒకటవ పట్టణ పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని చోరీ ఘటన గురించి వివరాలు సేకరించి ఫుటేజ్ ద్వారా దొంగను గుర్తించారు. ఆలయ ఈవో రాధాకృష్ణ మీడియాకు చోరీ వివరాలు తెలిపారు.
దేవాదాయ శాఖ వారికి పోలీసు వారు సహకరిస్తున్నారు. ముందు ముందు ఇంకా సీసీ కెమెరాలు ఇంకా ఎక్కువ చేయటం, ఇంకా రక్షణ చర్యలు ఇంకా ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయంలో ఖచ్చితంగా చట్ట ప్రకారంగా దేవస్థానం యొక్క భద్రత కోసం దేవాదాయ శాఖ కృషి చేస్తుంది. ఓం నమః శివాయ. నిన్న శనివారం రాత్రి 12:45 అర్చక స్వామి ఫోన్ చేశారు. ఈ విధంగా నేను ఊర్లో లేను, నేను హైదరాబాద్ వెళ్ళున్నాను. ఇట్లా గుడి ఒక హుండీ ఒకటి, చిన్న హుండీ ఒకటి బ్రేక్ చేశారు దొంగలని చెప్పారు. నేను వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేశాను. మా సిబ్బందితో సహా వచ్చి సీసీ కెమెరా పోలీసు వారి సమక్షంలో పరిశీలించగా 10:56 ఆ ప్రాంతంలో ఒక దుండగుడు ఆ హుండీని లాక్కోపోవడం గమనించడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసు వారి దగ్గరికి కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయించడం జరిగింది. దాని మీద ఎస్ఐ గారు వచ్చి ఈ విజిట్ అంతా చేశారు. వాళ్ళు సీన్ అంతా ఒకసారి రీక్రియేట్ చేసుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు నెల్లూరు నుంచి క్లూస్ టీం వాళ్ళు వచ్చి వేలిముద్రలు సేకరిస్తున్నారు. ఇక్కడ మొన్న 24వ తారీఖునే మన హుండీ తెరవబట్టి పెద్ద అమౌంట్ అక్కడ లేకపోయినా మొత్తానికి ఈ దేవస్థానం ఇంత పవిత్రమైన దేవస్థానంలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా కూడా దానికి సంబంధించి దేవాదాయ శాఖ వెంటనే స్పందిస్తుంది, దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటుంది. అందుకోసం మేము వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించడం, అది విచారణ జరుగుతూ ఉంది. ముందు ముందు ఇట్లాంటి పునరావృతం కాకుండా ఇంకొకరు కూడా ఇట్లాంటి సాహసం చేయకుండా వాటి
ఒకటో పట్టణ ఎస్ఐ సుమన్ మాట్లాడుతూ చోరీ చేసిన వ్యక్తిని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా గుర్తించి కేసు ఫైల్ చేసినట్లు విచారిస్తున్నామన్నారు.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.